ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలంలోని ఏకైక శివాలయం శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో రెడ్డివారి మండల కార్తీక వనభోజనాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు మరియు అన్ని గ్రామాల రెడ్లు పాల్గొని ముందుగా స్వామివారికి అభిషేకాలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అనంతరం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కొంతమంది ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ అందరూ ఏకతాటిపై ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషదాయకమని, అవసరమైనప్పుడు అందరూ ఏకం కావాలని తెలుపుతూ యువకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
యాసదేనాం తస్యాస్తే దేవిష్టికే హవ్యం అశ్వక్రాంతే.
మన మధ్యలో ఉన్నాడు. మరి నుసుం వెంకట నాగిరెడ్డి గారిని మనము భవిష్యత్తులో ఏం చేయాలి?
ఈరోజు మన వన సమారాధన.